మరి చాలా సంతోషము. ముందుగా సార్ గారిని సాదరంగా ఇస్తున్నాను సార్. రండి సార్. నా పాఠశాలకు ఎల్లప్పుడూ వెళ్ళవేళలా సంతోషంగా వచ్చేదానికి కార్యక్రమంలో విజితం చిరంజీవులు పాత్ర చిరంజీవులు రానమ్మ సుబ్బారెడ్డి గారు వైస్ చైర్మన్.
వస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా.
విద్యలో తెచ్చేటువంటి వినూత్నమైన మార్పుల్లో భాగం. మామూలుగా అప్పుడప్పుడు పేరెంట్స్ వచ్చి కలుస్తుంటారు టీచర్లను, కానీ ఒక్కసారిగా అందరూ కలిసి వచ్చేసినటువంటి తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, పత్రికా విలేకరులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. జూన్ నెల నుంచి ఇక్కడే ఉన్నాను ప్రధానోపాధ్యాయునిగా. బదిలీల తర్వాత తప్పకుండా శ్రద్ధగా వినాలన్నా. మొదటిగా
గ్రౌండ్లోనే సార్ ప్రోత్సహిస్తున్నారు.
ఆ పాపకు పెద్ద ఆయన దగ్గర తీసుకోవాలి కోరిక. ఇప్పుడు ఆ అమ్మాయి పంజాబ్కి వెళ్తుంది, నేషనల్ లెవెల్లో పంజాబ్కి వెళ్తుంది.
ఇక్కడ చూడండి సార్ అందరు.
అందరూ
వెళ్ళండి.
టీచర్స్ మీటింగ్ ఎందుకో తెలుసా? పేరెంట్స్ ఎందరూ ఉన్నారు కదా, తెలుసా? ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసము పేరెంట్స్ టీచర్స్ కలిసి ఒక ప్రణాళికాబద్ధంగా మిమ్మల్ని భావి భారత పౌరులుగా తయారు చేయడం కోసము ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. యాక్చువల్గా మనము కార్పొరేట్ స్కూల్లో చూస్తూ ఉంటాం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. అదేవిధంగా మన ప్రభుత్వ పాఠశాలల్లో కూడా జరగాలి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటే మొట్టమొదట ప్రైవేట్ పాఠశాలల్లో ఏం చేస్తారు? మా పిల్లోడు ఎట్లా చదువుతున్నాడు, ఏ ర్యాంక్ వస్తుంది, ఏంట్లో వీకున్నాడు, ఇవే మాట్లాడుతూ ఉంటారు. కానీ ముఖ్యంగా పేరెంట్స్ మాట్లాడవలసింది మా పిల్లవాడు టీచర్స్ పట్ల ఏ విధంగా గౌరవంగా ప్రవర్తిస్తున్నాడా లేదా, పక్క పిల్లలతో ఎలా ఉంటున్నాడు, ఏమైనా గొడవలు పడుతున్నాడా, ఏమైనా యూట్యూబ్లో అవి ఇవి చేసి చూసి మా పిల్లవాడి ప్రవర్తన ఎలా ఉంది అనేది మొట్టమొదట మనము ప్రవర్తన గురించి పే టీచర్స్తో మాట్లాడాలి. సంవత్సరానికి ఒకసారి కాదు, నెల నెల వచ్చి మాట్లాడాలి. రెండవది, ప్రభుత్వ పాఠశాలలకు అదేవిధంగా మన కార్పొరేట్ పాఠశాలలకు నేను స్వయంగా గమనించింది ఏమంటే, ప్రైవేట్ పాఠశాలల్లో ఎవరైతే పేరెంట్స్ పిల్లలను చేర్పిస్తారో వాళ్ళు చా పిల్లల పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటారు. మన ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ పేరెంట్స్ ఇప్పుడు టీచర్స్ మీటింగ్ ఈరోజు సంవత్సరానికి ఒకసారి మీటింగ్ పెట్టుకున్నప్పుడు పిలిస్తే కూడా అందరూ మహిళలే కనిపిస్తున్నారు, ఒక్కరు కూడా జెంట్స్ కనబడట్లేదు. అంటే తల్లి తండ్రులకు అవసరం లేదా? పిల్లల గురించి తండ్రులకు అవసరం లేదా? ఏమ్మా మీరు చెప్పినారా లేదా ఇంట్లో? మరి ఎందుకు రాలే? ఎక్కడ ఏం నాకైతే కనిపించట్లేదు, ఆరు మంది ఏడు మంది కనిపిస్తున్నారు. నేను ఈ సభాముఖంగా, అంటే నేను రాజకీయ నాయకులు కాకుండా కూడా యాజ్ ఏ సిఈఓ ఒక మాట ఇస్తున్నాను. ఏమంటే, మీరు పిల్లల్ని అప్పజెప్పి మీరు మా టీచర్స్తో సహకరించండి, మా టీచర్స్ చెప్పినట్లుగా మీరు వినండి, మీ పిల్లల్ని పంపండి స్కూల్కి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆబ్సెంట్ కాకుండా ఆ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత మా ఉపాధ్యాయులు తీసుకుంటారని నేను తెలియజేస్తున్నాను. తీసుకు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈ మాదిరిగా తల్లిదండ్రులు, టీచర్లు, పిల్లలు ఒక ఆత్మీయ కలయికతో కలిసి ఉంటే మీరందరూ ఇక్కడికి వచ్చిన సందర్భంగా మా పిల్లలు బాగా చదువుతున్నారా లేదనేది టీచర్లతో మాట్లాడవచ్చు. ఈ కారణంగా మరి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లో ఒక అగ్రగామి అగ్రగామి దేశంగా భారతదేశం ఎదగాలంటే టీచర్ల పాత్ర చాలా ఉంది. టీచర్లు మంచి విద్యాబోధనలు మనం పిల్లలకు అందిస్తే ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా ఎదిగేదానికి, ప్రపంచ దేశాల సరసన ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. అంత గొప్ప టీచర్ల బాధ్యత ఉంది. మీ దగ్గర చదువుకునే వాళ్ళు, మేము మా టీచర్ల దగ్గర చదువుకున్నాం, మీ దగ్గర చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నత ఉద్యోగాలకు అయ్యే కలెక్టర్లు, ఎస్పీలు, పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు, డాక్టర్లు, ఇంజనీర్లు వీళ్ళందరూ చదువుకొని పెద్ద పెద్ద అధికారానికి వచ్చినారు. మీరు పిల్లలందరూ కూడా బాగా భవిష్యత్తులో ఆలోచించి మా చదువు దేనికోసము అనేది మీరు మొట్టమొదటి ఒక ప్రణాళికను తయారు చేసుకొని, మేము పెద్ద ఒక సైంటిస్ట్ కావాలా, పెద్ద ఇంజనీర్ కావాలా, పెద్ద దేశానికి ఉపయోగపడే ఏదో ఒక పెద్ద గొప్ప గొప్ప పనిలో నా యొక్క బాధ్యత ఉండాలనేది మీరు నేను చేయగలగాలనేది మీరు అందరూ పిల్లలందరూ దృష్టిలో ఉంచుకోవాలి. ఇప్పుడు మన ప్రభుత్వ స్కూళ్ళలో పెద్ద కాంపిటీషన్లో పాల్గొనే టీచర్లు మాత్రమే ఉద్యోగాలకు అర్హత సాధిస్తున్నారు. కాన్వెంట్లలో చదివేవానికి ఒకటో తరగతి చదివేవానికి పదో తరగతి ఒకటి చెప్తుంటాడు, పదో తరగతి వానికి ఇంటర్మీడియట్ బిఎస్ ఒకటో చదువుతుంటాడు. కాబట్టి మనం చదువులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉండబడిన అంత అత్యంత మెరిట్ టీచర్లు మన డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి వస్తుంటారు. కాబట్టి మన స్కూళ్ళలో మంచి ఉత్తమ విద్యాబోధన అందించడానికి మన టీచర్లకు సామర్థ్యం ఉంది. కాబట్టి విద్యను మీరు పిల్లలందరూ కూడా బాగా క్రమశిక్షణలో పెట్టండి. క్రమశిక్షణలో ఉంచిన పిల్లలను వాళ్ళ తల్లిదండ్రులకు మీ వాడు సరిగా లేడని రిపోర్ట్ చేయండి. లేదు వాళ్ళ తల్లిదండ్రులు ప్రతి తల్లిదండ్రులు వచ్చి నెలకొకసారి మీ క్లాస్ టీచర్తో మాట్లాడిపోతానండి. ఏదో మనం స్కూల్కి పంపించినంత మాత్రంతోనే మన బాధ్యత అయిపోదు. ఒక నెలకు ఒకసారి వచ్చి ఏమయ్యా ఏం సార్ మా టీ మా అబ్బాయి అమ్మాయి బాగా చదువుకుంటున్నారా లేదా ఏంటి అనే విషయాలు తెలుసుకుంటే ఎక్కడైనా కూడా కొన్ని ల్యాబ్స్ ఉంటుంటాయి. అయ్యా మీ వాడు సరిగా హోంవర్క్ ఇస్తే చేయడం లేదు, మరి మార్క్స్లో లెక్కల్లో వీక్గా ఉన్నాడు, తెలుగులో వీక్గా ఉన్నాడని చెప్తే ఉంటే దాన్ని దానిని మీరు ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఇందాక ఒక ఆయన చెప్పాడు, టీవీలు బంద్ చేయండి రాత్రి ఏడు గంటల వరకు. ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లు పిల్లలకు దూరంగా అందుబాటులో ఉంచకుండా దూరంగా పెట్టండి. ఎందుకంటే సాంకేతికత దగ్గర అయ్యే కొద్దీ పిల్లలు, నేనున్నాను, మా తమ్ముని కొడుకు ఒకడు మనవడు ఉన్నాడు, నేను ఇంటికి పోయి సెల్ ఫోన్ పెడతానే వాడు వచ్చి సెల్ ఫోన్ తీసుకొని ఇంకా అదే పనిలో గంట గంట ఉంటుంటాడు. ఆ మాదిరిగా సెల్ ఫోన్లలో రకరకాలైన పరిస్థితుల్లో పిల్లలు ఆడుకునేదానికి ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ దాన్ని చదువుకునే కంటే దాని మీద మక్కువ ఎక్కువ చూపుతుంటారు. కాబట్టి మీరు పిల్లలందరూ కూడా మంచి బాగా చదువుకోవాలా. ఇక్కడ కూర్చునేది సిఈఓ జిల్లా ఆఫీసర్.
జెడ్పీసీఓ కంటే జిల్లా పంచాయతీలకు అన్నిటికూ ఒక ఉన్నతాధికారి, కడప జిల్లా అంతటి ఉన్నత స్థాయికి చేరుకునేది ఆయమ్మ. కాబట్టి మనమందరం కూడా మనం అటువంటి ఉన్నత స్థాయికి ఎదగాల ప్రతి ఒక్కరని ఆలోచన చేయండి. ఆలోచన చేసి కష్టపడి చదువుకుంటే బంగారు భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. ఉద్యోగాల కోసం మీరు పాకులాడాల్సిన పనిలే. మెరిట్గా చదువుకొని పరీక్షలు రాసేస్తే ఉద్యోగం మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. కాబట్టి ఇటువంటి మంచి ఆలోచనతో మీరు తల్లిదండ్రులందరినీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎప్పుడూ గతంలో ఇటువంటి సమావేశాలు జరగలేవు. ఆయన టీచర్లు, పిల్లలు, తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసి ఒక్కొక్కరికొకరికొకరు సమస్యలు తెలుసుకొని మన పిల్లల యొక్క ఈ రోజే కాదు తర్వాత కూడా మీరు స్కూల్కి వచ్చి క్లాస్ టీచర్తో మాట్లాడి మా పిల్లలు బాగా చదువుకుంటున్నారా లేదా, ఏ సబ్జెక్టులో వీక్గా ఉన్నాడు, ఆ సబ్జెక్టు వీక్ నుంచి ఎక్కతని పైకి తీసుకురావాలంటే ఎట్లని ఆలోచనలు చేసి నిరంతరము మీ విద్యార్థి విద్యా టీచర్ల మీద దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందనేది ప్రతి ఒక్క టీచరు గుర్తుపెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. కాబట్టి మీరందరూ బాగా కష్టపడి పనిచేయండి. ప్రభుత్వం సంపూర్ణంగా మీకు సహకారాలు అందిస్తూ ఉంది. భవిష్యత్తులో మీ యొక్క అవసరాలు తీర్చేదానికి ఎప్పుడు మేము ఎల్లవెల్లలా అందు అందుబాటులో ఉంటాం. సీఈఓ, జిల్లా అధికారి గారు కూడా ఉన్నారు. మేమందరము మీ యొక్క మామూలుగా సమస్యలు ఏదన్నా మీకు స్కూల్కి సంబంధించిన సమస్యలు ఉంటే వెంటనే చెప్తే దాన్ని పూర్తి చేసేదానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ మీ పిల్లల యందు ప్రత్యేక శ్రద్ధ కనపరచండి. పిల్లలు బాగా చదివించండి. వాళ్ళు బాగా చదువుకున్నప్పుడే దేశ భవిష్యత్తు, భారతదేశము ప్రపంచ దేశాలలో ఒక అగ్రగామి దేశంగా ఉండబడుతుంది. అంతటి గొప్ప స్థానాలలో మీ పిల్లలు కూడా ఉండబోతారు. భవిష్యత్తులో విద్య అభివృద్ధి చెందాలా. ఇందాక నేను చెప్పినట్టు ఈ భారతదేశము ప్రపంచ దేశాల్లో ఒక అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ ఉండాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఆయన ఆలోచన మేరకు మనమందరం కూడా పనిచేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క ఇంతమంది పిల్లలతో మీతో కలిసే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.